అందుకే నమస్తే నా పేరు గోపి అండి మన నక్కన్ డిజీ ఫుడ్స్ జనరల్ మేనేజర్ ఇవాళ మన కడరపల్లిలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లోనూ ఇది మెయిన్ సెంటర్ కాబట్టి హాస్పిటల్కి చుట్టుపక్కల గ్రామాలైన కట్టపూరు కానీ తిమ్మాపురం కానీ అలాగే చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా దీని కింద వస్తాయి కాబట్టి ఏదో మంచి చేయాలని కాదు దాని ఉద్దేశంతో మేము నక్కన్ డిజీ ఫుడ్స్ వారు అలాగే శంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇవాళ ఐ మెగా క్యాంప్ మనకి కనెక్ట్ కనెక్ట్ చేయడం జరుగుతుంది అది ఇవాళ రేపు ఈ రెండు రోజుల కార్యక్రమం ఇది పొద్దున్న ఎనిమిది ఎంట నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఈ సర్వీస్ చేయడం జరుగుతుంది అలాగే ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా దీన్ని ఈ సర్వీస్ని ఉపయోగించుకోవాలని కంపల్సరీగా వచ్చి చూపించుకొని వాళ్ళకి ఉచితంగా కల్జోడే కాకుండా ఆపరేషన్ కూడా ఉచితంగా ఫ్రీగా మనం చేయడం జరుగుతుంది ఇప్పుడు ఇవాళ వైజాగ్ తీసుకెళ్ళి వాళ్ళని చేసి అంత నెక్స్ట్ డే వెంటనే తీసుకురావడం అలా మళ్ళీ ఇంకా వారం రోజుల్లో డాక్టర్స్ మళ్ళీ వైజాగ్ నుంచి రావడం మళ్ళీ మళ్ళీ ఫాలో చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నీ కూడాను సో ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళ శంకర్ ఫౌండేషన్కి మా నక్కండి తరపున వాళ్ళ వాళ్ళు కూడా ప్రజలకు చెప్తున్నాను అలాగే ఇవాళ పెద్దలు అందరూ వచ్చారు ఇవాళ సో ఇవాళ మళ్ళీ జనం ప్రజలకి అందరూ కూడా ఆసారి చెప్ప చెప్పడం జరుగుతుంది అలాగే బై క్యానర్స్ చేయడం ఇవన్నీ కూడా సో ఈ అవకాశం మంచి అవకాశం కాబట్టి ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ శంకర్ ఫౌండేషన్లో డీజీఎంగా వర్క్ చేస్తున్నాను ఇక్కడ ఈ కాట్రావల్లి గ్రామంలో ఈరోజు రేపు రెండు రోజులు కంటి సమగ్ర శిబిరం జరుగుతుంది సమగ్ర శిబిరం అంటే కళ్ళద్దాలు పడే వాళ్ళకి కళ్ళద్దాలు ఇవ్వడం జరుగుతుంది మందులు పడే వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది అలాగే కంటికి సంబంధించిన ఎన్ని రకాల ఆపరేషన్లు అయితే ఉన్నాయో అన్ని రకాల ఆపరేషన్లకి తనిఖీలు ఇక్కడ చేస్తారు తనిఖీలు చేసి అవసరమైన వాళ్ళని ఈరోజే అక్క మన విశాఖపట్నంలో ఉన్న శంకర్ ఫౌండేషన్ తీసుకుని వెళ్ళి వాళ్ళకు ఆపరేషన్స్ చేసి మళ్ళీ వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది ఇదంతా కూడా ఎలా జరుగుతుంది అంటే నెక్కన్టీసీ ఫుడ్మార్ తాలూకా ఆర్థిక సహాయంతో ఇదంతా జరుగుతుంది కాబట్టి ఈ రెండు రోజులు ఉంటాయి కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలి అలాగే ముఖ్యంగా బీపీ ఉన్నవాళ్ళు షుగర్ వ్యాధిగ్రస్తులకి చాలా నిశ్శబ్ద కంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అందునుంచి బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా వచ్చి చూస్తే వాళ్ళకి కళ్ళద్దాలు పడితే వాళ్ళకి నచ్చిన ఫ్రేమ్లోనే కళ్ళద్దాలు సెట్ చేసి ఇవ్వబడ ఇవ్వబడటం జరుగుతుంది అందు నుంచి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించారు శంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం దీనికి ముఖ్య అతిథిగా మన గ్రామ సర్పంచ్ రోవిందం గారు అలాగే నెక్కడ్ అధినేత మన రమేష్ గారు అలాగే శంకర్ ఫౌండేషన్ రమేష్ గారు అందరూ కూడా రావడం జరిగింది వీళ్ళందరూ కూడా మా గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశాన్ని మన గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వినియోగించుకోవాలి దీంట్లో ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే మన ఎక్కడన్నా వైద్య శిబిరం పెట్టినప్పుడు ఏం చేస్తారంటే కంటికి పరీక్ష చేసేసి వాళ్ళని పంపించేసి రేపు లేకపోతే మా హాస్పిటల్కి రండి లేకపోతే ఇల్లు మా హాస్పిటల్ రండి అంటే జరుగుతూ ఉంటుంది కానీ ఈ శంకర్ ఫౌండేషన్ ఎవరు సుమారు యాభై మంది ఇబ్బంది వచ్చారు ఈ రోజు ఇక్కడ అందరికీ ఇలా ఏం చేస్తారంటే ఇప్పుడు నీకు పరీక్ష చేసినట్టు ఒక పేషెంట్కి పరీక్ష చేసిన వెంటనే వాళ్ళకి ఒక రెండు మూడు గంటల్లో వాళ్ళు నచ్చిన ప్రేమతో ఏ పవర్ పౌర్వత పార్టీతో ఖచ్చితంగా ఆ కళ్ళజోటు ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా వాళ్ళకి డ్రాప్స్ ఇవ్వడం అలాగే ఆపరేషన్ చేయించడానికి కూడా ఈ వాళ్ళ సొంత బస్సుతో మన వైజాగ్ తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయించి మళ్ళీ దిక్కి మన హాస్పిటల్లో దింపడం జరుగుతుంది కాబట్టి ఈ ఈ సద్వినియోగాన్ని అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చుట్టుపక్కల గ్రామాలు కూడా ఎంత ఎక్కువ వచ్చినా ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ ఇబ్బంది లేదు అందరికీ కూడా ఇక్కడ మధ్యాహ్నం కదలేని వాళ్ళ నెవల నుండి పొందాలకు కూడా ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి సీ ఫుడ్స్ వారికి అలాగే శంకర్ ఫౌండేషన్ వారికి కూడా మరొకసారి ఉదయపూర్వక ధన్యవాదం మా కాడవల్పి గ్రామం తరఫున తెలియజేసుకుంటూ వీళ్ళు ప్రతిదీ చేసే కార్యక్రమం మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా భగవంతుడు వాళ్ళ చేసే వ్యాపారాలు అన్నట్లు కూడా మంచి ముందు ఇలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను థ్యాంక్